సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. రావణుడు తన మహాద్భుతమైన రథమును అధిరోహించి రాక్షస సేన తనను పరివేష్టించగా పోరాడటానికే నగరం దాటి వెలుపలకొచ్చాడు. రాక్షసుల భారీ సైన్యం రాకను గమనించిన రాముడు దాని నాయకుల గురించి విభీషణుని ప్రశ్నించాడు. అంతటా రావణుడు తనకు కనిపించగానే రాముడు తన అసాధారణమైన తేజస్సు, బలక్రమ పరాక్రముల వలన రాక్షసరాజు చూ చూడశక్యం కాని విధంగా ఉన్నాడు. అయినప్పటికీ నా దృష్టిపథంలోకి రావణుడు రావడం నా అదృష్టం అనేది నిశ్చయం. ఎందుకంటే ఇంతకాలంగా నాలో దాచుకున్న క్రోధమును ఎట్టకేలకు వెల్లికెక్కే అవకాశం ఇప్పుడు వచ్చింది అని అన్నాడు. నగరమును వదిలి వచ్చే ముందు రావణుడు ఒక పెద్ద సైన్యమును లంకలోనే ఉండి నగరమును పరిరక్షిస్తూ ఉండవలసిందిగా ఆదేశించాడు. తాను లేని అదను చూసుకుని వానరులు కల్లోలం సృష్టించకుండా అప్రమత్తంగా ఉండాలని వారిని హెచ్చరించాడు. నగరం నుండి వెలుపలికి వచ్చిన రావణుడు వానర సముద్రమును రెండుగా చీల్చుకుంటూ దారి చేసుకుని వస్తుండగా రామలక్ష్మణులు తమ ధనస్సులను తాల్చి సమాయత్తమైనారు. సుగ్రీవుడు ఒక పర్వత శిలను ఎత్తి ఆకస్మికంగా ముందుకు దూసుకుని వచ్చి రావణుని మీదకు ఆ శిలాపుంజమును విసిరివేయడంతో యుద్ధం ప్రారంభమైంది. అయితే రాక్షసరాజు తన బాణములతో సునాయాసంగానే ఆ శిలను తుత్తినియ్యలు చేసి మరొక శరమును విడవగా అది సుగ్రీవుని శరీరం లోతుగా దిగబడింది. బాధతో మూలుగుతూ సుగ్రీవుడు నేలకొరగగానే రాక్షసులు కేరింతలు కొడుతూ గంతులు వేశారు. మరో ఆరుగురు వానర ముఖ్యులు పర్వతశిలనెత్తి రావణుని వైపుకు దూసుకు వెళ్లారు. అయితే రాక్షసరాజు తన బాణములతో ఆ శిలను ముక్కలుగా చేశాడు. ఆ పైన ఆ వానర ముఖ్యులను గాయములతో నేలకూలేట్టుగా చేసి రావణుడు శరం పరంపరతో అసంఖ్యాకులైన శత్రు సైనికులను సంహరించసాగాడు. తీవ్రమైన ఆ తాకిడికి ఓర్చుకోలేక వానరులు శ్రీరాముణ్ణి ఆశ్రయించారు. రాముడు రావణుని వైపు బయలుదేరుతుండగా రాక్షసరాజుతో ముందుగా తనను పోరాడడానికి అనుమతించవలసిందిగా లక్ష్మణుడు బతిమాలుకున్నాడు. రాముడు సరేనన్నాడు. హనుమంతుడు లక్ష్మణునికి రక్షణగా నిలిచి శిలలు విసురుతూ రాక్షసరాజు యొక్క బాణం నిరోధించాడు. ఇక నిగ్రహించలేక హనుమంతుడు ఒక్కసారిగా రావణుని వైపుకు దూసుకు వెళ్ళాడు. బ్రహ్మదేవుని వలన నీవు పొందిన వరం వలన వానరుల చేతిలో నీకు మరణం లేకుండా మినహాయింపు ఏమీ లేదు. నా శక్తివంతమైన ఒకే ఒక్క ముష్టి ప్రహారంతో నిన్ను చంపివేస్తాను అంటూ హనుమంతుడు తన కుడి చేతిని శిరస్సు కంటే ఎత్తుగా ఎత్తి సవాల్ చేశాడు.
కొట్టదలుచుకుంటే నన్ను ఒక్కసారి కొట్టు, ఆ పైన నిన్ను ఒక్క దెబ్బతో చంపుతాను అంటూ రావణుడు కూడా సవాలు విసురుతూ బదులిచ్చాడు. అందుకు హనుమంతుడు, అంత మూర్ఖంగా మాట్లాడతావే, నీ పుత్రుడైన అక్షుణ్ణి ఎంత సులభంగా హతం చేశానో నీకు గుర్తులేదా అంటూ ప్రశ్న వేశాడు. దీనితో రావణుడు ముందుకు దూసుకువచ్చి హనుమంతుడిని వక్షస్థలం మీద ఒక్క చెరుపు చెరచడంతో అతడు సంతులనం కోల్పోయి వెనుకకు తూలాడు. తిరిగి కోలుకున్న హనుమంతుడు అరచేతితో రావణుడి తీవ్రంగా కొట్టి ఎదురుదెబ్బ తీశాడు. రావణుడు ఆ దెబ్బకు దిమ్మరిపోయాడు. యుద్ధమును తిలకిస్తున్న దేవతలు, ఋషులు హనుమంతుడిని కొనియాడారు. నిజానికి రావణుడు తిరిగి కోలుకోగానే అతడు సైతం హనుమంతుడు తన తగిన ప్రత్యర్థి అని ప్రశంసించాడు. అందుకు హనుమంతుడు బదులిస్తూ, నీవింకా సుఖంగా బతికే ఉన్నావు కనుక నా బలపరాక్రమములు వాస్తవంగా ఏమాత్రం గణనీయమైనవి కావని అర్థం చేసుకోగలను. నీవు నాకు తగిన ప్రత్యర్థివని భావించుకున్నట్లయితే దయచేసి మరోసారి నన్ను కొట్టు అన్నాడు. క్రుద్ధుడైన రావణుడు హనుమంతుని రొమ్ముపై పదే పదే ముష్టిఘాతములు కురిపించగా ఆ వానరవీరుడు దిమ్మెరపోయి వెనకకు తూలిపడ్డాడు. అంతటా హనుమంతుడిని వదిలిపెట్టి రావణుడు నీలుని వైపు దృష్టి సారించి అతడి మీద శరవర్షం కురిపించసాగాడు. వాటి తాకిడి తీవ్రంగా ఉన్నప్పటికీ నీలుడు ఒక పర్వతశిలను ఎత్తి రావణుని వైపుకు విసిరాడు. రాక్షసరాజు తన బాణములతో తుత్తినీయలు చేస్తుండగానే హనుమంతుడు కోలుకున్నాడు. కానీ వేరొకరితో యుద్ధం చేస్తున్న వ్యక్తిపై దాడి చేయడానికి ఇష్టపడక పోరాటం చేయకుండా ఊరుకున్నాడు. నీలుడు ఒకదాని తర్వాత ఒకటిగా మహావృక్షములను ఎత్తుతుండగా రావణుడు వాటన్నిటినీ తన బాణములతో ముక్కలు చేసి తన శత్రువుని పీడించడం కొనసాగించాడు. చివరకు రావణుని బాణముల నుండి తప్పించుకోవడానికై నీలుడు తన పరిమాణమును కుదించుకొని సూక్ష్మరూపం దాల్చి రావణుని ధ్వజశూలం మీదకి దూకాడు. ఈ మాయోపాయమును చూసిన రావణుడు కోపంతో మండిపడ్డాడు. నీలుడు రావణుని ధనస్సు మీదకి, అక్కడి నుండి తిరిగి ధ్వజశూలం మీదకి రివ్వున దూసుకుపోవడం చూసి రామలక్ష్మణులు ఆశ్చర్యచకితులైనారు. రావణుడు కూడా ఈ సాహసకృత్యమును అభినందపూర్వకంగా వీక్షించాడు. అయినప్పటికీ అతడు ఒక శక్తివంతమైన ఆగ్నేయాస్త్రమును అభిమంత్రించి వదలడంతో అది నీలుని వక్షస్థలమునకు తాకగా అతను కిందకు దుల్లిపడ్డాడు.
నీలుడి అడ్డు తొలగడంతో రావణుడు లక్ష్మణుని సమీపించాడు. ఒకరినొకరు దెప్పిపొడుచుకున్న మీదట రావణుడు ఏడు బాణములను వదలగా లక్ష్మణుడు సునాయాసంగా వాటిని ఖండించి వేశాడు. ఉద్రిక్తుడైన రావణుడు శరపరంపర కురిపించగా లక్ష్మణుడు స్వీయ బాణాలతో వాటన్నిటినీ నిరుపయోగం చేశాడు. అంతటా లక్ష్మణుడు ఎదురుదాడికి దిగుతూ ఆశ్చర్యచకితుడైన రావణుని మీదకు తన బాణాలను వదిలాడు. కానీ రాక్షసరాజు వాటిని తుత్తినీళ్ళు చేశాడు. చివరకు రావణుడు ఒక బ్రహ్మాస్త్రమును వదలగా అది లక్ష్మణు నుదుటిని తాకింది. లక్ష్మణుడు యుద్ధభూమిలో మూర్ఛిల్లి నేలకొరిగాడు. ఎంతో కష్టం మీద లక్ష్మణుడు తిరిగి కోలుకున్నాడు. అంతటా తన ధనస్సును అందుకుని తిరిగి దాడి ప్రారంభించాడు. లక్ష్మణుడు తన బాణములతో రావణుని ధనస్సును ముక్కలుగా చేసి మూడు బలమైన బాణములతో రావణుని గాయపరచి స్పృహ కోల్పోయేలా చేశాడు. రావణుని అవయవములన్నీ రక్తసిక్తమై నేల మీద పడి ఉన్నాడు. తర్వాత ఎంతో ప్రయత్నంతో తిరిగి తెలివి తెచ్చుకొని లేవగలిగాడు. తన ప్రత్యర్థి ఆట కట్టించదలచిన రావణుడు తనకు బ్రహ్మదేవుడు ప్రసాదించిన శూలమును తీసుకుని దానిని మహావేగంతో లక్ష్మణుని మీదకి విసిరాడు. లక్ష్మణుడు తన ఆయుధములతో దాన్ని ఎదుర్కోవాలని ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆ శక్తివంతమైన శూలం అతడి వక్షస్థలంలోకి దిగబడింది. దాని ప్రభావం అమితమైంది కావడంతో లక్ష్మణుడు నేలపై పడిపోయాడు. తన స్పృహ నిలుపుకునేందుకు లక్ష్మణుడు పోరుతుండగా అతడిని బంధించాలని రావణుడొచ్చాడు. అయితే తనను రాక్షసరాజు పట్టుకోబోతున్న తరుణంలో తాను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ విస్తృతినని లక్ష్మణుడు జ్ఞప్తికి తెచ్చుకొని తన అపరిమిత బలశక్తులు ప్రదర్శించసాగాడు. నిజానికి మొత్తం ముల్లోకములను ఎత్తగల సామర్థ్యం ఉన్న రావణుడు తన యావత్ శక్తిని ప్రసాది ప్రయోగించి కూడా లక్ష్మణుని ఎత్తలేకపోయాడు. రావణుడు తన రథమును అధిరోహించగా అకస్మాత్తుగా హనుమంతుడు రివ్వున దూసుకొచ్చి అతడి వక్షస్థలం మీద తన పిడికిలితో బలంగా గుద్దాడు. రావణుని పది నోళ్ల నుండి, ఇరవై కర్ణముల నుండి, ఇరవై నేత్రముల నుండి రక్తం స్రవించి స్పృహ కోల్పోయి తన రథం మీద నుండి జారి నేలకూలాడు. వానరులంతా హర్షధ్వానాలు చేశారు. అంతటా హనుమంతుడు లక్ష్మణుడు గాయపడి ఉన్న చోటుకు వెళ్ళాడు. హనుమంతుని పట్ల గల వాత్సల్యంతో లక్ష్మణుడు తన దేహమును తేలికపరచగా హనుమంతుడు ఆయనను మోసుకోపోగలిగాడు. మాయాశూలం తన పని పూర్తి కావడంతో లక్ష్మణుని వక్షస్థలం నుంచి తనకు తానే ఉపసంహరించుకుని రావణుని వద్దకు తిరిగి వెళ్ళింది. ఈలోగా రావణుడు తిరిగి స్పృహలోకి వచ్చి మళ్లీ తన ధనస్సును అందుకున్నాడు. లక్ష్మణుడు కూడా లేచి నిలిచాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అనూహ్య మహిమా ప్రభావం వల్ల ఆయన గాయములన్నీ పూర్తిగా నయమైనాయి.
రావణుడు ఎందరో వానరులను నేలకూల్చి అందున అతడితో తాను స్వయంగా సంఘర్షించవలసిన సమయం ఆసన్నమైందని రాముడు నిర్ణయించాడు. హనుమంతుడు అభ్యర్థించగా రాముడు అతడి మోపుపై నెక్కి రాక్షసరాజు వద్దకు దూసుకు వెళ్ళి యుద్ధానికి సవాల్ చేశాడు. రాముని పట్ల విపరీతమైన ద్వేషభావం నింపుకున్న రావణుడు హనుమంతుడి మీద శరవర్షం కురిపించసాగాడు. అయితే హనుమంతుడి మీద వాటి ప్రభావం ఏమాత్రం లేకపోవడంతో రాముడు రావణుని రథం వరకు ముందుకు వెళ్ళి దానిని నుగ్గు చేయగలిగాడు. అంతట రాముడు ఒక ఉజ్వలమైన శరమును ఎక్కుపెట్టి రావణుని వక్షస్థలమును ఛేదించడంతో అతడు దిమ్మరపోయి తన ధనస్సును జారవిడిచాడు. చివరికి రావణుని ధ్వజమును విరిచివేసిన రాముడు అతడితో, నీవు రణరంగంలో అసంఖ్యాకులైన వానరులను వధించి గొప్ప వీరోచిత కృత్యం చేశావు. అందువల్ల పోరాటంలో ఎంతగానో అలసిపోయి ఉంటావు. నిన్ను ఇప్పుడు నేను చంపబూనుకోవడం లేదు. నీవు లంకకు తిరిగి వెళ్ళి విశ్రాంతి తీసుకోవచ్చు. నీవు బాగా కోలుకున్న మీదట నేను తిరిగి నీతో యుద్ధం చేస్తాను అని ప్రకటించాడు. సిగ్గుతోనూ అవమానభారంతోనూ రావణుడు తలవాల్చుకుని లంకకు తిరిగి వెళ్ళాడు. రామలక్ష్మణులు వానరుల దేహం నుండి బాణములు వెలికి తీసే పనిపై దృష్టి పెట్టారు. రావణుని గర్వభంగమును ఆకాశంలో నిలిచి వీక్షించిన దేవతలు, ఋషులు తమ కార్యం త్వరలోనే నెరవేర్ల ఉన్నదని విశ్వాసంతో ఎంతగానో ఆనందించారు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.